కరెంటే పోతలేదు, అస్సలకే పోతలేదు, మొత్తానికే పోతలేదు, మా మంచికి ఇస్తున్నాము కరెంటు ఈ రకంగా చెప్పుకుంటారు ఇప్పుడు అధికారులు. స్వయాన కరెంట్ అధికారి మాట్లాడుతుంటేనే కరెంటు పోయిందట. ఓ అమ్మా, ఇక చూడు ఎట్లా ఉందో భాగవతం.
ఓ లకమా, జగిత్యాల జడ్పీ సర్వసభ్య సమావేశంలో విద్యుత్ శాఖ ఎస్ఈ ఇక ముఖం ఎక్కడ పెట్టుకోవాలో వశపడతలేదట. చిన్న పోయి వన్య తప్పి చింతకాంతుడై కూర్చున్నాడ నిండు సభల. ఎట్లా, ఎందుకు, ఏం కథ అంటే ఈయన మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయంటే, మేము 24 గంటలు కరెంటు ఇస్తున్నాము, తోసు పోకుండా ఇస్తున్నాము, పూస గుచ్చినట్టుగా ఇస్తున్నాము అంటే పుసుక్కున మైకు ఆయన చేతిలోనే ఉందట, కరెంటు తుస్సున పోయిందట. ఓ లకమా, ఇది ఎక్కడ ఇజ్జతురో దేవుడా అని ఇక చుట్టుపక్కల కూర్చున్న లీడర్లు, అధికారులు ఓ ఒకటే పక్క పక్క నవ్వి పాడు చేస్తున్నారట. ఏంది గందరగోళము, ఉచ్చతార్థంగా ఈ మాట అంటే ఇప్పుడే కరెంటు పోవాలన్నా నా భాగవతం అంతా బట్టబయలైంది అని పాపం నారాజైందట నుల్లా విద్యుత్ శాఖ ఎసి. చూడు కథ ఎట నడుస్తుందో కరెంటు కథ.
చాలా అవసరమైన పని. ఇటు బుగ్గారం మండలంలో దాదాపు ఏదైతే 18-19ల మరి స్ట్రెంథనింగ్ ఆఫ్ లైన్ దాని కింద.
అలాగే ధర్మపురి పట్టణంలో, ధర్మపురి టౌన్లో కూడా వర్క్ స్టార్ట్ అయింది సార్. వర్క్ కూడా ప్రాసెస్లో ఉన్నాయి. అలా ఇప్పటి వరకు.